Hello everyone, welcome back to my channel. ఇవాళ creamy white sauce cheese pasta చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. పాస్తాని కొంచెం ఆయిల్, 2 డ్రాప్స్ ఆయిల్ వేసి సాల్ట్ వేసి ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత బటర్ 2 క్యూబ్స్ వేసేస్తే సరిపోతుంది. దీనికి మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసి మనం వైట్ సాస్ తయారు చేసుకోవాలి. నేను మైదా హెల్దీ కాదు కాబట్టి కార్న్ఫ్లోర్ వేసి వైట్ సాస్ చేస్తున్నాను. మంచి క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు కలపాలి. తర్వాత మిల్క్ వేసుకోవాలి. మామూలు గోరువెచ్చని మిల్క్ వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా క్రీమ్ లాగా అయ్యే వరకు చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకో ప్యాన్లో బటర్ వేసి కొంచెం గార్లిక్ సన్నగా తరిగి పెట్టిన గార్లిక్, చిల్లీ, క్యాప్సికము, క్యారెట్ ముక్కలు ఇవన్నీ వేసి మంచిగా వేయించుకోవాలి. ఆనియన్ ఇవన్నీ వేసి వేయించుకోవాలి. అప్పుడే మంచి అరోమా వస్తుంటుంది. తర్వాత ఇవి మంచిగా వేగాక పాస్తా సాస్ ఉంటుంది, పాస్తా సాస్ కొంచెం వేసి కలిపేసాను. ఇలా కొంచెం బాగా వేగాక మనము ఉడకబెట్టుకున్న పాస్తాని వేసి మంచిగా ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం పాస్తాలో ఆయిల్ వేసిన, ఉప్పు వేసింటాం కాబట్టి మనం వేయాల్సిన అవసరం లేదు. కొంచెం తినేవాళ్ళు ఉంటే కొంచెం ఒక 2 పించెస్ అలా వేసుకోవచ్చు. ఆయిల్ వేయడం వల్ల పాస్తా అతుక్కోకుండా బాగా మంచిగా పొడి ఇలా వచ్చేస్తుంది పొడి పొడిగా. తర్వాత మనం వైట్ సాస్ వేసుకున్నాం కదా, చేసుకున్నాం కదా, అది మొత్తం వేసి కలిపేసుకోవాలి.
ఇలా ఈవెన్గా మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్ ఇవి వేసి కలపాలి. లాస్ట్లో కొంచెం మరి పాస్తా సాస్ వేసుకోవాలి. ఒకవేళ టమాటా సాస్ నచ్చితే టమాటా సాస్ కూడా కొంచెం వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అంతే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమండి. తర్వాత ఈ చీజ్ మర్చిపోయాను, చీజ్ మొజరిల్లా చీజ్ ఉంటుంది కదా, అది వేసి కలిపేసేయడమే. అది మెల్ట్ అయ్యే వరకు కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది, మంచిగా చీజీ చీజీగా. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. చూస్తుంటే యమ్మీగా సిల్కీగా భలే ఉంది. పిల్లలు పెద్దలు ఎవరైనా మంచిగా ఎంజాయ్ చేస్తారు పాస్తా ఇష్టపడే వాళ్ళు. నా రెసిపీ నచ్చితే please subscribe, share my video, please support me. Thanks for watching.